హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే పాలు చెడిపోతే కానీ మనం ఈజీగా పన్నీర్ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలామంది పాలు చెడిపోయిన వాటితో పన్నీర్ చేస్తారు, కానీ గట్టిగా అయితే వస్తుంది. దీనివల్ల అయితే మనము పన్నీర్ మంచి అంటే ఫ్లేవర్ ఏం తెలియదు అనమాట, టేస్ట్ కానీ అంత బాగోదు, అంటే గట్టిగా ఉండడం వల్ల. నేను చెప్పే విధంగా కానీ ట్రై చేశారంటే పన్నీరు చాలా సాఫ్ట్గా వస్తుందండి. సో ఇక్కడ నేనైతే ఇక్కడ 1.5 లీటర్ పాలైతే తీసుకున్నాను. సడన్గా అయితే అవి విరిగిపోయాయి అనమాట. అయితే ఈ విధంగా విరిగిపోయిన పాలతో అయితే సాఫ్ట్గా పన్నీర్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇవి పాలైతే విరిగిపోయాయి. పాలు విరిగిన వెంటనే అయితే మనము ఇలాగ స్పూన్తో కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఉండలు లేకుండా మనము అంటే సాఫ్ట్గా ఉండడానికి కోసం అయితే ఉండలు లేకుండా అయితే మనము కలుపుతూ ఉండాలి. చిన్న చిన్న పీసెస్ లాగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా అయితే మనము కలుపుతూనే ఉండాలండి. సో కింద కానీ అడుగంటకుండా మనము ఇలాగ స్పూన్తో అయితే కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేనైతే 1.5 లీటర్ తీసుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఇందులో ఎంత వాటర్ ఉందో మీకు అంటే ఐడియా అవుతుంది కదా. చాలామంది వాటర్ అనేది మిక్స్ చేస్తున్నారు పాలల్లో. ఇంకైతే ఇలాగా పట్టుకొని చూడండి. పట్టుకొని చూసిన తర్వాత మీకు చేతికి సాఫ్ట్గా అయితే తెలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇక్కడ నేను వడకట్టుకోవడానికి వైట్ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. వైట్ క్లాత్ అయితే మంచిగా ఉంటుంది. అదే కలర్ క్లాత్లో కానీ తీసుకుంటే ఆ పన్నీర్ అనేది కొన్నిసార్లు మనకి కలర్ అనేది షేడ్ అయిపోతుంది అనమాట. అంటే కలర్ వైట్ కలర్ లేకుండా ఇంకా వేరే కలర్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎప్పుడు కానీ మనం వైట్ క్లాతే తీసుకోవాలండి. ఇంకా దీన్ని అయితే నీట్గా అయితే వడకట్టుకుంటున్నాను. ఇందులో వాటర్ అంతా కంప్లీట్గా అయితే ఇమిరిపోయేదాకా మనమైతే ఇందులో స్పూన్ పెట్టి ఇలాగా చూస్తున్నారు కదా, అందులో వాటర్ అంతా తీస్తున్నాను నేను. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాటిలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయండి. ఈ పన్నీర్ అయితే ఎంత సాఫ్ట్గా వస్తుందో మీరు కానీ చూడండి. ఈ విధంగా కానీ మీరు కానీ ట్రై చేశారంటే కన్ఫామ్గా బాగా వస్తుంది. అలాగే నాకైతే కామెంట్ చేయండి మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా కానీ పన్నీర్ చేసుకున్నారంటే చపాతీల్లో కానీ అలాగే బగారా రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇందులో నేను వాటర్ అంతా రిమూవ్ చేసాక ఇది చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. ఎంత వాటర్ ఉన్నాయో చూడండి ఒకసారి. ఈ వాటర్ని కానీ రిమూవ్ చేసి దీని మీద అయితే మనము ఎక్కువగా బరువు పెట్టాలండి. సో అది చూసుకొని అయితే మనమైతే బరువు పెట్టేద్దాం. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనము ఫోల్డ్ చేసేసుకొని ఇందులో అయితే నేను చిన్న రోల్ ఉంటే ఇంట్లో అదైతే పెట్టేస్తున్నానండి. సో మీకు ఏది కానీ రాయి ఉన్నా సరే మనము ఎక్కువ వెయిట్ అయితే పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా అయితే వెళ్ళిపోతుంది. ఒక 3-4 అవర్స్ తర్వాత మనము ఇలా ఓపెన్ చేసి చూద్దామండి. సో చూసాక మీకైతే షాక్ అయిపోతారు, నిజం చెప్తున్నా. చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీకైతే నేను వీడియో అయితే చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో అనేసి.
ఈ విధంగా ఇంత సాఫ్ట్గా అయితే రావడానికి మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ నుంచి అయితే వీడియో చూసారు కదా. ఇక్కడ మనమైతే పాలు విరిగినప్పుడు వెంటనే స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా చిన్న చిన్న ముక్కలు సాఫ్ట్గా ఉండేట్టుగా చూసుకుంటే మనకి పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఈ పన్నీరు మీకు కట్ చేసి కానీ చూపిస్తానండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో పీసెస్ కానీ. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. పన్నీర్ చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అంతే అండి, చాలా సింపుల్గా అయితే పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా పీసెస్ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అలాగే ఎటువంటి పగుళ్ళు కానీ లేదు. మనం ఈ విధంగా అయితే పన్నీర్ చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది, అలాగే బాగుంటుంది కానీ తినడానికి కానీ. ఇంకా ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. పన్నీర్ చేయడానికి చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా సింపుల్గా ఈ విధంగా అయితే విరిగిన పాలతో అయితే పన్నీర్ చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది?